నమస్తే, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు SANATHANA TRAVELLER Pramod Kumar ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో ప్రమోద్ గారు, నమస్తే అండి.
నమస్కారం అక్క.
ప్రమోద్ గారు, అయితే ఈ దశావతారాల్లో భాగంగానే బుద్ధావతారం అని ఒకటి చూస్తామండి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏదైతే buddhism అని మాట్లాడుతున్నామో ఆ బుద్ధుడు, దశావతారాలు ఉన్న బుద్ధుడు ఒకటేనా?
హ్మ్. కాదు. 100% కాదు.
కానీ రూపం అలా ఎందుకు ముద్రిస్తారు ఎక్కడైనా చూసినప్పుడు దశావతారాల్లో?
ఇప్పుడు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి అనంటే, బుద్ధుడు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర శిల్పశాస్త్రం అట్లాంటివి ఏం లేవు. అవన్నీ ఉన్నాయి మన దాంట్లో. బౌద్ధ స్తూపాలు అని అంటారు. మన దగ్గర ఆలయాలే కట్టారు అప్పటికి. ఇప్పుడు బుద్ధుడు ఇప్పుడు సెపరేట్ ఎళ్ళిపోయాడు. సనాతన ధర్మంలో నుంచి ఒక buddhism అనేది స్థాపించుకున్నాడని చెప్తారు. కానీ బుద్ధుడు స్థాపించలేదు buddhism. దాని తర్వాత వచ్చిన డిసైపుల్స్ వాళ్ళు స్టార్ట్ చేసుకున్నది ఇది.
వాళ్ళు చేశారు.
సో, ఆయనే మంచిగా చెప్పారు అని చెప్తారన్నట్టు. సో, ఆయనని మనం ఏం అనడానికి లేదు. కానీ ఆయన విష్ణుమూర్తి అవతారం కాదు. శ్రీమద్ భాగవతంలోనే దీని గురించి చెప్తారు. మనం ఏదైతే దశావతారంలో బుద్ధుని చూస్తున్నామో ఆ బుద్ధుడు త్రిపురాఖ్య బుద్ధుడు అని త్రిపురాసుర సంహారంలో శివుడికి సహాయపడ్డ బుద్ధుడు. అంటే విష్ణుమూర్తి.
ఆయన రూపం ఎలా ఉండేది అసలు?
విష్ణుమూర్తి కొందరేమో 12 టైమ్స్ వచ్చారు. కొందరు 21 టైమ్స్ వచ్చారని ఇన్ని చెప్తుంటారన్నట్టు. కానీ ఎప్పుడొచ్చినా సరే బుద్ధావతారం అనేది మోహించడానికి మాత్రమే వస్తదన్నట్టు. అంత అందంగా ఉంటాడు బుద్ధుడు. సో, త్రిపురాసురులు చేసిన గొప్ప పని ఏంటంటే ముగ్గురు పతివ్రతలని ముగ్గురు పెళ్లి చేసుకుంటారన్నట్టు. పతివ్రతలు తప్పు చేస్తే తప్ప వాళ్ళని సంహరించడానికి లేదు.
లేదు అని.
సో, ఈయన బుద్ధావతారం తీసుకొని వాళ్ళు మీరు చేసేది తప్పు, ఇదే వేదంలో చెప్పిందని వాళ్ళని మైమర్పించి వాళ్ళు ఒక కక్షలోకి వచ్చినప్పుడు మాత్రమే బాణం వెయ్యాలి శివుడు.
డిస్ట్రాక్షన్.
కాబట్టి ఈయన బుద్ధావతారం స్వీకరించి వాళ్ళ మనసు మార్చేటట్టు చేసి ఇక్కడ బాణం వేసేటట్టు చేస్తారన్నట్టు. ఆ బుద్ధుడిని మనం దశావతారంలో తీసుకుంటాం.
కానీ త్రిపురాసురులు ఇది అంటే అది మరి సత్యయుగం కదా.
చాలా పాతది. ఆ! చాలా పాతది. అట్లా చాలా సార్లు వచ్చారు అని చెప్తారు. రామాయణంలో కూడా బుద్ధావతారం గురించి ఉంటది అంటారు. ఆయనని తథాగత బుద్ధుడు అంటారనుకుంటా.
తథాగత బుద్ధుడు.
ఇప్పుడొచ్చింది సుగత బుద్ధుడు అని చెప్తారు. ఈయనొచ్చింది ఎప్పుడు అనంటే భాగవతంలో మెన్షన్ చేసింది ఏముందంటే శ్రీమద్ భాగవతంలో కలియుగ ప్రారంభంలో కీకట దేశంలో మగధ సామ్రాజ్యంలో పుట్టారు అని ఉంటది. అవతార ప్రయోజనం ఏంటి అనంటే దేవతల పట్ల విరోధ భావన కలిగిన రాక్షసులని మోహించడానికి వచ్చిన బుద్ధావతారము అని.
ఆహా,
ఈయన ఎక్కడ మోహించాడు?
అన్ని త్యజించి వచ్చేస్తారు కదా.
అన్ని వదిలేసే వస్తాడు కదా!
అవును.
ఇంకోటి క్షత్రియుడు అన్నప్పుడు క్షత్రియ ధర్మమే పాటించలేదు. సన్యాసం తీసుకోవాలంటే భార్య బిడ్డలు వాళ్ళకొకటి అప్పజెప్పో లేకపోతే వాళ్ళు ఒప్పుకున్నాకే సన్యాసం తీసుకోవాలి. లేకపోతే లేదు. రాత్రి ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తాడు.
అవును.
ఆయన నేను తప్పు పట్టట్లేదు. బుద్ధుడు అవతారం ఈయన కాదు అని చెప్తున్నాను.
అంటే పొంతన కుదరట్లేదని చెప్తున్నారు.
అలా. సో, ఆయన బుద్ధ అవతారం విష్ణుమూర్తి బుద్ధ అవతారం కాదు.
కానీ ఇప్పుడు కాదు. అదే రూపం ఎలా ఉండేది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
ఆ!
ఎందుకంటే దశావతారాలన్నీ ఎక్కడన్నా ఆలయం దగ్గర, ఆలయం టెంపుల్స్ దగ్గరే మనం ఎక్కువగా చూస్తాం.
అవును.
ఎక్కడన్నా చెప్పేటప్పుడు కూడా అందులో బుద్ధుడిది ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే మనం ఈ బుద్ధుడిని చూస్తామో అలా
అవునవునవును. అవును. ఈ బుద్ధుడే అందులో కనిపిస్తారు. చాలా మంది తెలియక పెట్టేస్తారు తప్ప ఈ బుద్ధుడు వేరు, ఆ బుద్ధుడు వేరు.
అసలు అలా చూడొద్దు.
హుహు. ఈ బుద్ధుడు వేరు.
అంటే ఆయన ఒక రాజులా ఉంటారా? ఎట్లా ఎలా అనుకోవాలి?
ఆయన జస్ట్ ఇట్లా రాముడిలాగా 11,000 సంవత్సరాలు కృష్ణుడిలాగా ఒక యుద్ధం చేపించి అట్లా ఏం పోడు. అవతార ప్రయోజనం ఎంతవరకు అంతవరకే ఉండి వెళ్ళిపోతారు.
అంతవరకు వస్తుంది.
ఇప్పుడు మోహిని అవతారం ఉంది.
అక్కడ వరకు మాత్రమే.
అమృతం పోసేంత వరకి. దాని తర్వాత లేకపోతే అయ్యప్ప స్వామి జననంలో సహాయపడుతుంది కదా, అంతవరకే వాళ్ళ ప్రయోజనం ఉంటుంది.
కరెక్ట్.
దాని తర్వాత వాళ్ళు మళ్ళీ కనబడరు.
ఎస్.
అలా అని చెప్పి కూడా వాళ్ళ చరిత్ర ఎక్కడ ఉండదు అన్నట్టు.
ప్రమోద్ గారు, ఇప్పుడు ఎలాగో బుద్ధుడి టాపిక్ వచ్చింది కాబట్టి అసలు ఎంత ఇష్యూ చూస్తున్నామనంటే, ఇప్పుడు ఏవైతే హిందూ దేవుళ్ళని మనం పూజిస్తున్నామో ఇవన్నీ కూడా బుద్ధుడి విగ్రహాలే, వీళ్ళు ఇలా మార్చేసి పూజలు చేస్తున్నారు అని చెప్పి చాలా చోట్ల కొన్ని గుహల్లో ఉండేటువంటి విష్ణుమూర్తి పడుకున్న విగ్రహాలే కావచ్చు, ఇప్పుడు ఉదాహరణకి నేపాల్లో ఉన్నటువంటి విష్ణుమూర్తివే కావచ్చు, ఇలా తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి మీద కూడా ఇదే చర్చ జరిగింది.
హ్మ్. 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 అవును. అవును.
అంటే అక్కడ ఉన్నది బుద్ధుడే, వీళ్ళు మార్చేసి పూజ చేస్తున్నారని చెప్పి మీరు విన్నారా?
హ్మ్.
సోషల్ మీడియాలో విపరీతమైన డిస్కషన్ జరుగుతోంది దీనిపైన.
చూసాను, ఒక ఫోటో మార్ఫ్ చేసి పెట్టినారు. హ్మ్.
కేవలం ఒకటనే కాదు, అంటే ఒక క్వశ్చన్ మార్క్ క్రియేట్ చేసేస్తున్నారు. ఎందుకు ఇంత టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు? ఒకటి, ఆధారాలు ఏమైనా ఉన్నాయా? నిజంగా అవి బుద్ధుడి విగ్రహాలా?
కాదు. buddhism వచ్చినప్పుడు వాళ్ళకి శిల్పశాస్త్రం అనేది ఉందా? లేదు.
అప్పుడు లేదు.
బుద్ధుడల ఫాదరే క్షత్రియుడు. క్షత్రియుడు ఎక్కడోడు? సనాతన ధర్మంని ఫాలో అయ్యేవాడు. ఈయన వచ్చాడు. ఈయన వచ్చాక శిల్పశాస్త్రం వచ్చింది, ఆగమశాస్త్రం వచ్చింది అనుకుందాం. కానీ ఏ బౌద్ధ స్తూపాలు ఆగమశాస్త్రం ప్రకారం ఉంటాయి? ఒక టెంపుల్ ఎలా ఉంటది అని అంటే ఆగమశాస్త్రం ప్రకారం ఉంటుంది, వాస్తుశాస్త్రం ఉంటుంది, శిల్పశాస్త్రం ఉంటుంది, ఇవన్నీ కలిపితేనే ఒక టెంపుల్.
అవును.
వాళ్ళ ఆరామాలు ఉంటాయి, వాళ్ళవి ఆరామాలు శాస్త్రం ప్రకారం ఏ వాస్తు ప్రకారం ఉంటాయి? ఉండవు కదా. సో వాళ్ళకి టెంపుల్స్కి సంబంధం లేదు. సెకండ్ థింగ్, వీళ్ళకి స్లిప్పర్ షాట్ ఆన్సర్ ఒకటి ఏంటి అని అంటే, వైష్ణవులకి 12 ఆల్వార్స్ ఉంటారు కదా.
ఓకే. అవును, 12 మంది ఆళ్వార్లు.
అందులో ముగ్గురు పుట్టింది ద్వాపర యుగంలోనే. నేను ఇందాక చెప్పాను కదా, ఒక రోజు గ్యాపే ఉంటుంది ద్వాపరయుగానికి కలియుగానికి. సో ముగ్గురు పుట్టింది ద్వాపర యుగంలో. కలియుగం స్టార్ట్ అయింది 5125 ఇయర్స్ అని చెప్తారు. ఇప్పుడు మీరు గూగుల్లో కొట్టినా అదే వస్తుంది. నమ్మాళ్వారి చరిత్ర తీసుకోండి. కలియుగంలో వచ్చిన మొదటి ఆళ్వార్, వైష్ణవుల్లో మొదటి ఆళ్వార్ అన్నట్టు. సో ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తి. విష్ణుమూర్తియే వేదాలు ఇవన్నీ లోకల్ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయడానికి వచ్చారు అని ఆయన చరిత్ర చెప్తుంది, అంటే తమిళ లాంగ్వేజ్లోకి. ఆయన ఎప్పుడు పుడతారు? మళ్ళీ కలియుగం స్టార్ట్ అయిన 47th day పుడతారు. పుట్టినప్పుడు ఎలా పుడతారు? సమాధి స్థితిలోనే పుడతారు. పేరెంట్స్ అడుగుతారు మాకు బిడ్డలు కావాలి అని, నేనే పుడతా అన్నట్టు చెప్తారు. పుడతాడు, కానీ సమాధి స్థితిలోనే పుడతారు. నవ్వడు, పాలు తాగడు, ఏడవడు, గిచ్చిన రెస్పాండ్ అవ్వడు, ఏముండదు. సమాధి స్థితిలోనే పుడతాడు.
ఓకే.
ఎవరిని అడిగితే పుట్టారో మళ్ళీ వాళ్ళ దగ్గరికే తీసుకెళ్ళాలి కాబట్టి గుడికి తీసుకొని వెళ్తారు అని ఉంటుంది ఆయన చరిత్రలో.
ఓకే.
బుద్ధుడు ఎప్పుడు వచ్చాడు? 2500 years back. Nammalvar కలియుగం స్టార్ట్ అయిన 47th day, అంటే 5125 years అవుతుంది ఆయన వచ్చి.
5000 డబల్ ఉంది కదండి.
అదే కదా, ఇది చరిత్ర చెప్పారు ఎవరు. సో 47th day ఆయన పుట్టాక అక్కడికి గుడికి తీసుకొని వెళ్తే ఆయన బొమ్మలాగా ఉంటాడు, నేనే చూసుకుంటా అని చెప్తారు విగ్రహంలో నుంచి. ఆయన అక్కడే వదిలిపెట్టేసి వెళ్తారు పేరెంట్స్, నేను చూసుకుంటా అంటే.
విష్ణుమూర్తే చెప్తారు.
ఇప్పుడు ఒక ఆయన వచ్చారు విష్ణుమూర్తి లాగా. కానీ ఇప్పుడు ఆయనకి ఒక పడగ కావాలి. ఎందుకంటే ఎండ, వాన ఇట్లాంటివన్నీ ఉంటాయి. గుడిలో అయినా సరే ఉంటాయి.
నీడ ఉండాలి.
ఆయనకు ఒక నీడ కావాలి కాబట్టి విష్ణుమూర్తికి నీడిచ్చేది ఎవరు? ఆదిశేషుడు. కాబట్టి ఆదిశేషుడు ఏం చేస్తాడు? నేనే ఒక చెట్టులాగా వస్తాను, చింతకాయ చెట్టులాగా వస్తాడు. ఇప్పటికీ మీరు అల్వార్ తిరునగరి అనే ప్లేస్లో చూస్తే ఆ చెట్టు కనిపిస్తే ఆ చెట్టుకి 5000 ఇయర్స్ అని చెప్తారు అన్నట్టు. నమ్మాళ్వారితో పాటు వచ్చిన చెట్టు అది, ఆల్వార్ తిరునగరి అని.
ఎక్కడండి ఇది? తమిళనాడా? ఓకే.
ఆల్వార్ తిరునగరి అని నాకు తెలిసి శ్రీరంగమో కంచికో దగ్గర ఉంటుంది అన్నట్టు ఆల్వార్ తిరునగరి అని.
తిరునగరి. ఆ! హ్మ్.
వైష్ణవులకి 108 దివ్య దేశమ్స్ అని చెప్తారు. ఆ 108 దివ్య దేశంస్లో ఆల్వార్ తిరునగరి చాలా ఫేమస్.
హ్మ్. ఇదొకటా? ఓకే. హ్మ్.
అంటే ఈయన ఒక గుడికి తీసుకెళ్లారు అని అంటే 5125 ఇయర్స్ బ్యాక్ ఈయన పుట్టక ముందు ఒక గుడి అక్కడ ఉంది. ఈయన కన్నా ముందు ముగ్గురు ఆళ్వార్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ద్వాపరయుగానికి సంబంధించిన వాళ్ళు.
హ్మ్.
ఇంకొకటి వీళ్ళకి చెప్పడానికి ఇంకొక గట్టి ఆన్సర్ ఏంటంటే మన గుడిలో శటకోపం పెడతాం ఇలా అక్షింతలేసాక.
హ్మ్. హ్మ్. ఉంటుందండి. అవును. తీర్థం ఇచ్చి శతగోపం పెడతారు.
అది ఎందుకు అని అంటే నమ్మాళ్వారి లాగా విష్ణుమూర్తి వచ్చాడని చెప్పి కలిపురుషుడికి అర్థమయ్యి కలిపురుషుడు ఏం చేస్తాడంటే శతమనే మాయలాగా నేను నమ్మాళ్వారిని కప్పేస్తా, ఈయన మళ్ళీ వేదాలన్నీ రాయకుండా చూసుకుంటా అని.
హ్మ్.
ఇది నా యుగం కదా, నేను ఏమైనా చేయొచ్చు అని అనుకుంటాడు. కానీ విష్ణుమూర్తి ముందు ఆయన దేనికి పనికిరాడని మర్చిపోతాడు.
హ్మ్.
ఒకసారి నమ్మాళ్వారు ఇలా కళ్ళు తెరిచి చూడగానే ఆ శతమనే మాయ పారిపోతుంది.
హ్మ్. ఆ!
ఏ మాయ అయితే పారిపోయిందో ఆ మాయ మనని కప్పకుండా ఉండడానికి శటగోపం పెడతారు. అందుకే శతమనే మాయ, శతగోపం రెండు మ్యాచ్ అవుతున్నాయి కదా.
ఓకే.
అది నమ్మాళ్వారి పాదాలు ఉంటాయి దాని మీద, శటగోపం మీద.
శఠగోపం.
అది మన మీద పెడతారు ఎందుకు అని అంటే మన మీద ఆ మాయ అనేది కప్పకుండా ఉండడానికి.
హ్మ్. హ్మ్.
సో ఒక శటగోపానికి అన్ని సంవత్సరాలు ఉంటే అంతకన్నా ముందు అక్కడ ఒక గుడే ఉంది, దానికన్నా ముందు ముగ్గురు ఆళ్వార్లే పుట్టారు.
ఇన్ని రీజన్స్ ఉన్నాయి. హ్మ్. అయితే ఏదైతే ఇప్పుడు ఆ!
ఇంకొక షాకింగ్ థింగ్ ఏంటంటే నమ్మాళ్వారు 32 ఇయర్సే ఉంటారు ఆదిశంకరాచార్యలాగా.
హ్మ్.
ఈయన సమాధి స్థితిలో పుట్టిన ఆయన 16 ఇయర్స్ సమాధిలోనే ఉంటారు అదే చెట్టు కింద.
ఓహ్! హ్మ్.
అలా పోతూ పోతూ ఒక ఆయన అయోధ్యకి తీర్థయాత్రలకు పోతారు, మధుర కవి ఆళ్వార్ అని చెప్పి.
హ్మ్.
ఈయనని చూస్తారు, ఏంటి ఇక్కడే ఉన్నాడు అని చెప్పి.
హ్మ్.
ఆయనని లేపుతాడు అన్నట్టు. అప్పుడు లేస్తాడు ఆయన.
ఓహ్!
అక్కడి నుంచి ఇంకా 16 ఇయర్స్ సమాధిలో ఉంటారు.
ఉంటుంది. హ్మ్.
16 ఇయర్స్లో ఆయన వేద ట్రాన్స్లేషన్ ఇవన్నీ చేస్తారు అన్నట్టు.
ఓహ్!
అలా. సో ఈ మధుర కవి ఆళ్వారు ఉంటారు కదా, ఈయన అడుగుతారు అన్నట్టు 32 ఇయర్స్ తర్వాత 32 ఇయర్స్ ఏజ్లో ఆయన శరీరాన్ని వదిలేసేటప్పుడు మీ తర్వాత ఈ వైష్ణవ సంప్రదాయాన్ని కాపాడేది ఎవరు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో నుంచి ఒక బౌల్లో నీళ్ళు తీసుకొచ్చి నాకు ఇవ్వు అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చిన నీళ్ళని వేడి చేయమని చెప్తారు. కుండలో బౌలో ఉంటుంది కదా, దాన్ని వేడి చేయమని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అందులో ఒక విగ్రహం బయటికి వస్తుంది.
ఆ!
ఆ విగ్రహమే రామానుజాచార్య విగ్రహం. ఇప్పుడు అదే విగ్రహాన్ని చిన్నజీయర్ స్వామి పెట్టారు ఆశ్రమంలో.
ఓహ్! ఓకే. ఓకే.
ఆ విగ్రహం ఇప్పటికీ మీరు ఆల్వార్ తిరునగరి అనే ప్లేస్కి పోతే ఆ రామానుజాచార్య విగ్రహం ఏదైతే నీళ్ళ నుంచి సృష్టించి ఇచ్చాడో ఆ విగ్రహం మీరు అక్కడ చూడొచ్చు.
హ్మ్.
అప్పుడు ఏం చెప్తారు, ఈ విగ్రహాన్ని సృష్టించి, తయారు చేయలే, సృష్టించి.
సృష్టించి అంటే నెక్స్ట్ రాబోతున్నారు వీరని చెప్పడానికి.
ఇక్కడి నుంచి ఒక ఇక్కడి నుంచి ఒక 4000 సంవత్సరాల తర్వాత సనాతన ధర్మంలో గ్లాని కలిగే సిట్యుయేషన్ వస్తది. వైష్ణవ సంప్రదాయానికి ప్రాబ్లమ్ వస్తది. అలాంటి సిట్యుయేషన్ వచ్చిందని మీరు గుర్తుపట్టినప్పుడు ఈ విగ్రహంలో ఉండే భవిష్యత్ ఆచార్యుడి కోసం మీరు వెతకండి అని చెప్తారు. అంటే వైష్ణవ పరంపర ఎక్కడి నుంచి వచ్చిందో చూడండి. ద్వాపర యుగం నుంచి కంటిన్యూ అయ్యింది.
అప్పటి నుంచి నమ్మాళ్వార్లు వారు చెప్పిన విధంగా.
అలా ఈళ్ళొచ్చి ఇప్పుడు అన్ని వీళ్ళే, అన్ని మావోడే అంటాడు. కానీ చెట్టు కింద కూర్చునే బుద్ధుడికి కొండ మీద పోయి తపస్సు ఎందుకు చేయాలి? అంతే కదా! సరే తపస్సు చేసాం. మరి అక్కడ ఒక ఆరామం ఎందుకు పెట్టలేదు? గుడి ఎందుకు కట్టారు? దానికంటూ ఒక చరిత్ర ఉంది. విష్ణు అంటే వెంకటేశ్వర స్వామి రావడానికి కారణం ఏంటి అనేది ఒక చరిత్ర ఉంది.
అవును.
మరి బుద్ధుడు అక్కడ పోయి నించున్న చరిత్ర ఏముంది?
అసలు అదే కదా, అదొకటి.
కదా!
అంటే చాలా వరకు చైనించిన విగ్రహాలను కూడా అలా దాదాపుగా విష్ణుమూర్తి అన్ని కూడా బుద్ధుడని చెప్తూ ఉంటారు.
ఆ! ప్రతి దానికి ఒక చరిత్ర ఉంది. కానీ వీళ్ళు ప్రతి దాన్ని ఏదైతే మాది అని క్లెయిమ్ చేస్తున్నారో దానికి ఒక చరిత్ర చెప్పరు. ఊటిగా క్లెయిమ్ చేస్తారు అంతే.
ఇప్పుడు buddhism లో విగ్రహారాధన ఉండదు కదండి, ఉంటుందా?
ఉండదనుకుంటా. ఇంకొకటేందంటే చెప్పాను కదా! వాళ్ళు పుట్టినప్పుడు శిల్పశాస్త్రమే వాళ్ళ దాంట్లో లేదు.
అట్లా లేదనేది.
ఎట్లా కడతారు ఒక ఇప్పుడు మనం చూస్తే ధ్రువుడి చరిత్ర గాని ఏవైనా ఇప్పుడు ఈవెన్ రాముడు సారీ సీతమ్మని హనుమంతుడు కలుసుకున్నాక రాముడిని నువ్వు వర్ణించు అని చెప్తే అంగాంగ వర్ణన చేస్తాడు రాముడికి. ధ్రువుడు అంగాంగ వర్ణన చేస్తాడు విష్ణుమూర్తిని. మరి అంగాంగ వర్ణన చేసిండు అంటేనే ఆ అంగాంగ వర్ణన ప్రకారమే కదా మనం శిల్పశాస్త్రంతో ఒక శిల్పాన్ని తయారు చేస్తాం.
అవును, చూసిన వాళ్ళు ఎవరు అలా చూసి అలా వినే కదా.
అంతే కదా! ఆ! మరి బుద్ధుడు ఏం చెప్పాడు?
అవును.
నేను ఇలా ఉంటా, నేను ఎక్కడైనా రాసిపోయాడా? నా డైమెన్షన్స్ ఇవి. నేను ఈ యాంగిల్‌లో నించుంటా. ఇలా కట్ చేయండి అని. ఏం లేదు కదా! సో, ఆళ్ళు క్లెయిమ్ చేస్తారు. కానీ దానికి చరిత్ర ఉండదు. వాళ్ళు దేని దేన్ని క్లెయిమ్ చేస్తున్నారో దానికి ఒక చరిత్ర ఉంది మనకి. శివలింగాన్ని కూడా అంటారు రేపు పొద్దున. ఎట్లా అంటే దానికి ఒక స్టోరీ చెప్తారు.
అవునండి, వాటి నుంచి కూడా.
కానీ అది చరిత్ర కాదు. ఇతిహాసం వేరు, మైథాలజీ వేరు. ఇతిహాసం అంటే ఇది ఇలాగే జరిగింది అని.
ఎస్.
మైథాలజీ అంటే అది ఫిక్షను.
సో ఇవన్నీ కూడా ఏదో వాదనల వరకే ఉన్నాయి.
వాళ్ళు చాలా క్లెయిమ్ చేస్తారు. అంతే అంతే. ఇగ్నోర్ చేసుకుంటూ పోవాలి. నేను చెప్తున్నాను కదా! మీరు ఏదైనా తీసుకోండి. దానికి ఒక చరిత్ర ఎప్పటినుంచో వస్తుంది.
ఉంటుందని
కానీ మన దరిద్రం ఏందంటే నమ్మాళ్వారి చరిత్ర ఒక్కటి చెప్తే చాలు వీళ్ళందరూ నోరు మూసుకుంటారు.
<laughs> ఇప్పుడు అర్థమైంది, చాలా మందికి తెలుస్తుంది.
అదే. హ్మ్.
Thank you అండి, నమస్కారం.
హర హర మహాదేవ.